చౌటుప్పల్ మండలం గుడిమల్కాపురం గ్రామంలో మాజీ మంత్రి కేటీఆర్ T V triple nine journalist Chhatrapati Shivaji Maharaj సేవ జాతీయ రైటర్ అండ్ జర్నలిస్ట్ అవార్డు గ్రహీత కొత్త బాలరాజ్ గౌడ్తో మాట్లాడుతూ యాదాద్రి జిల్లాలో ఫ్లోరోసిస్ గురించి దేశ ప్రధాని పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు, కేసీఆర్ పట్టించుకున్నారని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, తెలంగాణ ఉద్యమ జిల్లా నేతలు శిఖలం మెట్ల శ్రీహరి, నీళ్ల లింగస్వామి, ఎరుపుల అంజమ్మ, తెలంగాణ భిక్షం, లారీ భిక్ష, రాసాల వెంకటేశం, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
సత్యనారాయణ గారు ప్రధానమంత్రి టేబుల్ మీద పండబెట్టి పండబెట్టి సార్ మా దగ్గర ఇంత ఘోరంగా ఉన్నది పరిస్థితి, పుట్టే పిల్లలు కూడా విషం తాగిపించే పరిస్థితి ఉన్నది, పరిష్కరించమంటే ఏ ప్రధానమంత్రి పట్టించుకోలే, ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే. ఆఖరికి ఎప్పుడు పరిష్కారమైంది? కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక, తెలంగాణ వచ్చినాక బ్రహ్మాండంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చి ఫ్లోరోసిస్ అనేది చరిత్ర పుటలకు పరిమితం చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇది వాస్తవమా కాదా? మునుగోడులో మీ అందరికీ తెలుసు, చౌటుప్పల్లో మనం బ్రహ్మాండంగా మెయిన్ రోడ్డు మీద కట్టిన ఆ పైలాన్ చూస్తే ఎప్పటికి కూడా గుర్తుండిపోతుంది. అట్లా ఎన్నో పనులు, ఒకటి కాదు, ఒక్క మిషన్ భగీరథ మాత్రమే కాదు, అద్భుతమైన పనులు చేసినాం. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ లేకుండా తెలంగాణ వచ్చేంత వరకు ఒక్క మెడికల్ కాలేజీ లేకుండా, ఇవాళ కేసీఆర్ వచ్చినాక అరవై ఐదేళ్లలో ఒక్క మెడికల్ కాలేజ్ లేదు. ఇలా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక తొమ్మిదిన్నర ఏళ్లలో మూడు మెడికల్ కాలేజీలు నల్లగొండలో, భువనగిరిలో, సూర్యాపేటలో మూడు మెడికల్ కాలేజీలు కట్టించింది కేసీఆర్ గారు. అదేవిధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఆ దేవాలయం మీ అందరు కూడా అత్యంత ఇష్టమైన దేవాలయం. నరసింహస్వామి దగ్గరికి లక్షల మంది భక్తులు పోతారు. అట్లాంటి దేవాలయాన్ని కూడా గతంలో తెలంగాణ వచ్చేంత వరకు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆ దేవాలయం కేసీఆర్ వచ్చినాక దాని రూపురేఖలు మార్చి వెయ్యి ఏళ్ల పాటు నిలబడే విధంగా, వెయ్యి ఏళ్ల పాటు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా గొప్పగా నిర్మించిన నాయకుడు కేసీఆర్ కాదా? మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా, మీరందరూ రైతు బిడ్డలు కాబట్టి చెప్తా ఉన్నా, మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతదేశంలోనే ఇలా వరి ధాన్యం ఉత్పత్తిలో నంబర్ వన్ జిల్లా ఏది అంటే మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా అన్నమాట వాస్తవం కాదా? ఇది కేసీఆర్ నాయకత్వంలో జరిగిన వ్యవసాయ విస్తరణ కాదా? రైతు బంధు తెచ్చింది కేసీఆర్ కాదా? రైతు బీమా తెచ్చింది కేసీఆర్ కాదా? ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? ఇవాళ మిర్యాలగూడలో దామెర చెర్లలో నాలుగు వేల మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టు యాదాద్రిలో మొదటి రెండు దశలు ఎనిమిది వందల మెగావాట్ల కెపాసిటీతో రెండు ప్లాంట్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. పదహారు వందల మెగావాట్, ఒక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి లేని నల్లగొండలో పదహారు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసింది కేసీఆర్ కాదా? ఆలోచించండి. అరవై ఐదేళ్లు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడిన మునుగోడు, దేవరకొండ మంచినీళ్ళ కోసం అవస్థ పడ్డ మునుగోడులో మంచినీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాదా? ఇవన్నీ చేసింది కేసీఆర్ కాదా? ఆలోచించండి. ఇవాళ నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఒకవైపేమో పదేళ్ల నిజం మీ ముంగట్టున్నది, ఇంకోవైపేమో ఆరు నెలల అబద్ధం మీ ముంగట్టున్నది. పెద్దలు అందుకే చెప్తారు, నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు. ఒక రైతులను మాత్రమే మోసం చేయలేదు రేవంత్ రెడ్డి. ఇగో మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, మా ఆడబిడ్డలకి ఎన్ని మాటలు చెప్పిండు? పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు. పడుతున్నాయి అకౌంట్లలో? పడతలేవా? పక్కానా? మరి అక్కడ ప్రియాంక గాంధీ చెప్తున్నది, ఉత్తరప్రదేశ్ లో ప్రియాంకమ్మ చెప్తున్నది ఏమని? తెలంగాణలో చాలు అయిపోయింది పథకం, రెండు వేల ఐదు వందలు పడుతూనే ఉన్నాయి, మా ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉన్నారని ఆమె చెప్తున్నది. ఆదిలాబాద్కు వచ్చిండు రాహుల్ గాంధీ, ఆయన చెప్తున్నాడు ఆదిలాబాద్ లో నిన్న కాక మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏమంటాడు? రెండు వేల ఐదు వందలు ఇచ్చే మహాలక్ష్మి ప్రోగ్రాం స్టార్ట్ అయిపోయింది, నడుస్తూనే ఉన్నది విజయవంతంగా అని చెప్తున్నాడు. ఈ అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు వంద రోజులు అన్నాడు. ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు కూడా వంచింది ఇంటింటికి. ఆరు గ్యారంటీల రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా చెప్తున్నాడు, ఐదు గ్యారంటీలు ఆల్రెడీ అమలైపోయినాయి అంటున్నాడు. అయినా నిజంగా అయినా కాలేదా? ఒకటే ఒకటి ఆరు గ్యారంటీలు, అది కూడా ఒక గ్యారంటీలో ఒక ముక్క. ఆరు గ్యారంటీలో పదమూడు హామీలు ఉన్నాయి, ఆ పదమూడిట్లో ఒక ముక్క ఏది అమలు చేసిండు? అది ఒక ఫ్రీ బస్సు. ఇక ఆ ఫ్రీ బస్సు అందం చెప్పరాదు. అలా ఆడోళ్ళు తిప్పుకున్నాడు, ఆడోళ్ళు కొట్టుకున్నాడు, మొగోళ్ళు తిప్పుకున్నాడు. లేడీస్ ఏమో కొట్టుకుంటారు సీట్ల కోసం. చూస్తున్నాం, ఆ వీడియోలు చూస్తున్నాం, మనం కూడా ఎన్నడూ కూడా దృశ్యాలు చూస్తున్నాం. ఒకళ్ళ మీద ఒకరు పడుతున్నారు, ఆ కిటికీలకి ఎక్కుతున్నారు, అలా ఎక్కినాక మళ్ళీ సీట్ దొరకకపోతే కొట్లాడుతున్నారు. మొగోళ్ళేమో టికెట్ కొనుక్కుంటున్నారు, మొగోళ్ళు తిట్టుకుంటున్నారు నాకు సీట్ దొరకకపోయా. గంత.